బైబిల్లో రూతు అనే ఒక ఉత్తమ మహిళ కథ చాలా ఆసక్తిగా ఉంటుంది. అత్తాకోడళ్లకు సరిపడదనేది లోకంలో స్థిరపడిన సాధారణమైన
అభిప్రాయం.
అందుకు భిన్నంగా అత్తాకోడళ్ళంటే ఇలా ఉండాలి అనేలా నయోమి, రూతు దర్శనమిస్తారు. కోడలతో అత్తకు బాధ్యత కలిగిన కుమార్తె కనిపిస్తే, కోడలికి అత్తలో
ప్రేమమయమైనటువంటి.
తల్లిగా అత్త కనిపిస్తుంది. అయితే బెత్లెహేములో నివసించే నయోమి యూదు మతాన్ని ఆచరించేటువంటి మహిళ. ఆమెకి ఇద్దరు కుమారులు ఉన్నారు. తమ ప్రాంతంలో కరువు ఏర్పడడంతో బిడ్డలతో పాటు మోయాబు ప్రాంతానికి వలస వెళ్తుంది బ్రతుకుదెరువు కోసం, తన కుటుంబంతో సహా. అక్కడే తన పిల్లలకు పెళ్లిళ్ళు చేసింది. ఓకే, అంటే తన భర్త చనిపోయి ఉంటారు అంతకుముందే. కేవలం ఇద్దరు కొడుకులు, తను మాత్రమే. అయితే కోడలు ఇద్దరు కూడా యూద మతస్థులు కాదు, అంటే అన్యులు అన్నమాట. వేరే ప్రాంతాల నుంచి తన కుమారులకి పెళ్లి చేసిందనమాట. కొన్నాళ్లకు నయోమి కుమారులు ఇద్దరు కూడా మరణిస్తారు. వారికి పిల్లలు లేరు. ఆ పరిస్థితుల్లో తన సొంత ప్రాంతమైనటువంటి బెత్లెహేమునకు తిరిగి వెళ్ళాలని నయోమి నిర్ణయించుకుంటుంది. కోడలను పిలిచి ఇలా అంటుంది, మీరు ఇక్కడే మీ తల్లిదండ్రులతో పాటు ఉండిపోయి మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పి తన అత్త చెప్తుంది నయోమి. ఒక కోడలు సరే అని అత్తగారిని ఆలింగనం చేసుకుని వెళ్ళిపోతుంది. మరో కోడలైనటువంటి రూతు, నీవే నా తల్లివి, నా తండ్రివి, వయసు ఉడిగిపోయి కష్టపడలేని సమయంలో నిన్ను విడిచిపెట్టి నేను ఎలా వెళ్ళగలను? నేను వెళ్ళలేను. నిన్ను ఒక్కదాన్ని విడిచిపెట్టి నేను అసలు సంతోషంగా ఉండలేనని చెప్పి నీతోనే నా పయనం, నా జీవనం, నీ దేవుడే నా దేవుడు అని చెప్పి రూతు చెప్తుంది. అలా అత్తగారితో ఉండిపోయినటువంటి రూతు క్రమంగా అత్త కొలిచే దేవుణ్ణి ఇష్టపడింది, అంటే యెహోవా దేవుణ్ణి. నయోమి తన తల్లిలా ప్రేమించింది. నయోమి కూడా తన కోడల గురించి, ఆమె భవిష్యత్తు గురించి ఆలోచించడం మొదలుపెట్టింది కన్న తల్లిలాగా. బెత్లెహేముకు తిరిగి వచ్చిన తర్వాత, అంటే మోయాబు దేశం నుంచి మరలా బెత్లెహేముకి తిరిగి వస్తారు కదా, తిరిగి వచ్చిన తర్వాత తన దగ్గర బంధువు అయినటువంటి బోయజు అనేటువంటి ఒక పెద్ద భూస్వామి పొలంలో పరిగె ఏరుకోవడానికి రూతును నయోమి పంపింది. తన కోడల్ని చాలా పేదవాళ్ళు, ఏ రోజుకు ఆ రోజు సంపాదించుకునే వ్యక్తులు గనక బోయజు అనేటువంటి తన బంధువు ఆయన పొలానికి పరిగె ఏరుకోవడానికి రూతుని నయోమి పంపుతుంది. రూతు అందం, వినయం, అత్తగారికి చేసే సేవలు చూసి బోయజు కూడా చాలా గౌరవం పెంచుకుంటాడు. ఆమెను ఇష్టపడతాడు. ఆమెను తన భార్యగా స్వీకరించాడు. వారికి ఒక కుమారుడు. ఆ రూతు క్రీస్తు వంశానికి పూర్వీకురాలు. మనం క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం చెప్పుకుంటాం కదా, జీసస్ క్రైస్ట్కి పూర్వీకురాలు. ఆ అత్తాకోడళ్ళ మధ్య ఆ గాఢంగా అల్లుకున్నటువంటి బంధాలు ప్రతి కుటుంబంలో నెలకొలవలసినటువంటి విలువైన ఆదర్శంగా మనకి ఇప్పుడు నిలుస్తాయి. అలా అత్త కోడలు ఉంటే గొడవలు ఉంటాయా? కొట్లాటలు ఉంటాయా? క్షేమంగా ఆ కుటుంబం సంతోషంగా ఉండడానికి నాంది పలికినట్టుగా ఉంటుంది. సో ఇది ఈరోజు స్టోరీ, రూతు నయోమి గురించి తెలుసుకున్నాం కదా. మరొక స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.